నేను ఒక నిజ సంఘటన చెప్తాను. నిజ సంఘటన, జీసస్ జోక్ కాదు. లిట్టాయా అనే ప్రాంతంలో నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉండేవాళ్ళు. ఆయన పేరు కింగ్ సాల్మన్. అతను యవ్వన దశలోనే ఉన్నప్పుడు అతని భార్య మరణించింది. కాబట్టి అతను ఆమెకు ఒక పెద్ద సమాధి కట్టాడు. 5 రోజుల తర్వాత అతను ఆమె సమాధి వద్దకు చిన్న పిల్లలతోటి వెళ్ళాడు. అది మట్టితోటి చేసిన పెద్ద సమాధి. అప్పుడు వర్షం పడడం వలన సమాధి మొత్తం నీటితో నిండిపోయి నీళ్లు మొత్తం ఉబుకుతూ బయటకు వస్తాయి. అప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఏమంటున్నారంటే, డాడీ డాడీ, అందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది, అమ్మకు గాలాడట్లేదు అని ఏడుస్తున్నారు. ఏడుస్తున్న పిల్లలతోటి, బాబు అమ్మ చనిపోయింది, మీరు ఏడవకండి అని చెప్పేసి వాళ్ళని ఇంటికి పంపించేసి అతను అక్కడే కూర్చొని పగిలిన గుండెతో మనస్తాపంతో బాగా ఏడుస్తూ ఉన్నాడు. అతను బైబిల్ చదువుతూ ఉండగా సడన్గా అతనికి
ఏమనిపించిందంటే, ఎవరో ఒక పెద్ద కత్తితోటి తన గుండెలో గుచ్చినట్టు అనిపించింది. అతను క్రింద పడిపోయాడు. తీవ్రమైన గుండె నొప్పి వచ్చి ఆయన చనిపోయారు. నేను నా ఆఫీసులో ఉన్నప్పుడు ఇంటర్నెట్ ద్వారా నాకు టెలిగ్రామ్ వచ్చింది. ఏమనంటే, కింగ్ సాల్మన్ పాస్టర్ గారు చనిపోయారు, ఆయన యొక్క సమాధి కార్యక్రమానికి రావాల్సిందని అందులో ఉంది. 3 రోజులు గడిచిన తర్వాత
నేను స్వయంగా కొంత సొమ్మును సమాధి కార్యక్రమం చేసేటటువంటి వారికి ఇచ్చి సమాధి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి కొందరు ఆయనకు స్నానం చేయించారు. మంచి పరిమళ ద్రవ్యాలను ఉపయోగిస్తూ ఆయనకు మంచిగా స్నానం చేయిస్తున్నారు. బట్టలు కూడా వేశారు. ఆయనను సమాధిలో పెట్టే ముందు చివరిసారిగా ఒక పాట పాడుతూ ఉన్నారు. ఆ పాట పాడటంతోనే సడన్గా కింగ్ సాల్మన్ లేచారు. అక్కడున్న పరిచారకులందరూ భయంతో ఒక్కసారిగా పారిపోతున్నారు. వాళ్ళకు బాగా భయం వేసింది. అతను ఆ సమాధి పెట్టెలో కూర్చొని ఉన్నాడు. కూర్చొని అందరినీ రమ్మని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ అందరు అంటున్నారు, నువ్వెళ్ళు ముందు, నువ్వెళ్ళు ముందు అని చెప్పేసి భయపడుతున్నారు. వాళ్ళందరూ భూతమేమోనని చెప్పేసి భయపడుతున్నారు. అయితే నెమ్మదిగా నెమ్మదిగా ఆయన దగ్గరకు వెళ్తున్నారు.
వెళ్ళి ఆయనను ముట్టుకున్నారు.
ఆయన బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అరుస్తున్నారు. అతనికి చాలా కోపం వచ్చింది. ఏయ్, నేను చనిపోలేదు, నన్నెందుకు సమాధిలో పెట్టాలనుకుంటున్నారు? Hey, you are really kidding, doctor గారు నీకు చనిపోయారని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేశారు.
నువ్వు తీవ్రమైన గుండె నొప్పితో చనిపోయావు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. తరువాత ఈయన జరిగినటువంటి విషయాన్ని అందరితో చెప్తున్నాడు.
ఆయన అంటున్నాడు, నేను క్రింద పడిపోయే ముందు ఒక పెద్ద కత్తి నా గుండెల్లో దూసుకుపోయినట్టు అనిపించి నేను క్రింద పడిపోయాను. క్రింద పడిపోగానే పైనుంచి ఒక 3 నక్షత్రాలు క్రిందకు వస్తున్నాయి. నేను చూస్తున్నాను, అవి నా క్రిందకు వస్తున్నాయి. అవేమిటంటే ఏంజల్స్. అవేమంటున్నాయంటే మనం ఇంటికి వెళ్దాం పద అంటున్నాయి. ఇద్దరు దేవదూతలు నా 2 చేతులను పట్టుకున్నారు. ఒక దేవదూత ముందు వెళుతూ ఉన్నది, దారి చూపిస్తూ ఉంది. కింగ్ సాల్మన్ క్రిందకు చూసి, హే మిస్టర్ ఏంజల్, క్రిందకు చూడు, నేను పడిపోయి ఉన్నాను. ఓ, అది పొట్టు మాత్రమే, ఇన్ని రోజులు దానిలో నువ్వు నివసించి ఉన్నావు, ఆ పొట్టు గురించి మర్చిపో, పద వెళ్దాం. వారు ఆ విధంగా ప్రయాణిస్తూ ఒక ద్వారం దగ్గరికి వచ్చారు. ఆ ద్వారం నుంచి వాళ్లకు ఒక సూపర్ హైవే వంటి మార్గం కనబడింది. పరలోకానికి వేయబడినటువంటి సూపర్ హైవేలా ఉన్నది ఆ మార్గం. ఇతనొక్కడే కాదు, ఇలాంటి వారు అనేక మంది ఆ యొక్క సూపర్ హైవే వంటి మార్గం గుండా మూవ్ అవుతూ ఉన్నారు పరలోకానికి. వారు వెళ్ళేటటువంటి మార్గంలో అతను చాలా నక్షత్రాలను చూశాడు, పెద్ద నక్షత్రాలను చూశాడు. ఆ ద్వారం గుండా ప్రయాణిస్తూ దేవదూతతో ఈ విధంగా అడిగాడు, ఇంకా ఎంత సమయం పడుతుంది వెళ్ళడానికి? ఒకరోజు సమయం పడుతుంది. భూమి నుంచి పరలోకానికి వెళ్ళడానికి ఒక్కరోజు సమయం పడుతుంది పూర్తిగా. చివరికి వాళ్ళు మహా అద్భుతమైనటువంటి గొప్ప ప్రపంచంలోకి అడుగుపెట్టారు. అది ఎంతో ప్రకాశవంతముగా, మహిమతో నిండి చాలా అందంగా ఉంది. చివరికి అతను పరలోక పట్టణమైనటువంటి నూతన యెరూషలేములోకి అడుగు పెట్టాడు. ద్వారాలు తెరవబడ్డాయి. యేసుక్రీస్తు అతని కొరకు నిలబడి ఉన్నాడు. అక్కడున్న దేవదూతలు కూడా ఈయనకు స్వాగతం తెలుపుతున్నాయి, welcome చెప్తున్నాయి. అతను లోపలికి ప్రవేశించినప్పుడు అతనికి దావీదు కనబడ్డాడు. ఓ మిస్టర్ డేవిడ్, దావీదు ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. తర్వాత అతను స్టెఫెనును చూశాడు. స్టెఫెనును చూసి, ఓ స్టీఫెన్, వాళ్ళు నిన్ను రాళ్లతో కొట్టినప్పుడు నీకు బాధ అనిపించలేదా? లేదు లేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు నా వైపు చూస్తూ ఉండగా ఆ సంతోషంలో నేను ఆ బాధ నాకు తెలియలేదు.
ఇంకా దేవుని సింహాసనం వద్ద నుంచి నది పారుతూ ఉంది. ఆ నది యోర వద్ద అనేక ఫలవృక్షాలున్నాయి. అన్ని చెట్లపైన ఫలాలు అలరాడుతూ ఉన్నాయి. అన్ని చెట్ల కింద అందమైన బెంచీలు వేయబడి ఉన్నాయి. ఆ చెట్ల దగ్గర ఉన్నటువంటి దేవదూతలు, మనుషులు ఆ ఫలాలను కోసుకుని తింటున్నారు. ఆ ఫలాల యొక్క పరిమళం ఎంతో సువాసనాభరితంగా ఉంది. అక్కడి ఆ గాలులలో పరిమళం ఎంతో సంతోషంగా ఉంది. అప్పుడు యేసు, మనం తండ్రిని ఆరాధించడానికి వెళదాం అన్నారు. వాళ్ళు ఒక పెద్ద ఆడిటోరియం వంటి ప్రాంతానికి వచ్చినప్పుడు అందులో వేల కొలది వేల కొలది దేవదూతలు సముద్రపు తరంగాల వలె మోకరించుచు, చేతులను ఊపుచు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. శాంతికరమైన సంగీతంతో, పాటలతో దేవుణ్ణి ఎంతో గొప్పగా ఆరాధిస్తున్నారు. అతను కూడా అక్కడే మోకరించి దేవుని ఎంతో సంతోషంగా ఆరాధించాడు. దేవుడు ప్రకాశవంతమైన కాంతిలో అలరాడుచుండగా ఆ కాంతిలో ఆయన రూపాన్ని గాంచలేకపోయాడు.
అప్పుడు యేసు, నీవు చాలాసేపటి నుంచి ఇక్కడే నుంచొని ఉన్నావు కదా, నీవు చూడవలసిన ప్రదేశాలు పరలోకంలో ఇంకా చాలా ఉన్నాయి. అయితే నా భార్య చనిపోయి 5 రోజులు అవుతుంది. నేను ఆవిడను చూడొచ్చా? తప్పకుండా చూడవచ్చు. ఆవిడ కోరిక వలనే నీవు ఈరోజు ఇక్కడ ఉన్నావు. అప్పుడు యేసు అతనిని ఒక మహిమకరమైనటువంటి ప్రదేశంలోకి తీసుకువెళ్ళి డోర్స్ ఓపెన్ చేశారు. అప్పుడు అతని భార్య మహిమతో ప్రకాశిస్తున్నటువంటి వస్త్రాలతోటి అతను ముందు నడుస్తూ వచ్చింది. పాస్టర్ గారు, నా భార్య ఎంతో అందంగా ఉంది అని చెప్పాడు. అప్పుడు నేను నవ్వాను.
ఎందుకంటే ఒకసారి నేను చర్చ్ సర్వీస్కి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ కొన్ని ఫ్రూట్స్ని తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు ఆయన నాతో ఏమన్నాడంటే, ఓ, ఈమె చాలా అగ్లీ ఉమెన్ అన్నాడు.
నిజం చెప్పాలంటే ఆవిడ అంత అందంగా ఉండేది కాదు. నేను చెప్పాను, Pastor Kim, you are really kidding. ఆయన అన్నాడు, కాదు కాదు, ఇప్పుడు ఆవిడ ఎంతో అందంగా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు పోలి తన పాత రూపం పోయి క్రీస్తు రూపంలోకి మార్పు చెందింది. ఆమె ఎంతో అందముగా పసిపాప వంటి దేహంతో ఉంది. అప్పుడు నేను ఆవిడ దగ్గరకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇద్దామంటే ఆవిడంది, నువ్వు ఇంకా భూలోకానికి చెందినటువంటి వాడవే, నన్ను నీవు ముట్టుకొనకూడదు. కానీ యేసునడిగి నిన్నెందుకు ఇక్కడ రప్పించానంటే, మన పిల్లలు ఎంతో దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. యేసు కృపచేత నా ప్రార్థనలు అంగీకరించి ఉన్నాడు. మీరు తిరిగి భూలోకానికి వెళ్ళినప్పుడు మన పిల్లలతో చెప్పండి, మీ అమ్మకి
ఇక్కడ కంటే పరలోకంలోనే నిత్యం జీవిస్తుంది అని. దేవుని మహిమలో సంతోషంగా ఆనందంగా ఉన్నానని పిల్లలతో చెప్పండి. పిల్లలు పరిచారకులు కాబోతున్నారు కాబట్టి యేసుక్రీస్తునందు నమ్మకంగా ఉండమని చెప్పండి. దేవుని యొక్క సత్య సువార్తను అందరికీ బోధించమని చెప్పండి. చివరికి అందరము పరలోకంలో కలుస్తామని చెప్పండి. తను గమనిస్తూ ఉండగా ఆమె యొక్క తల వెనుక భాగము ఒక డైమండ్ లాగా మెరుస్తూ ఉన్నది. అప్పుడు అతనికి గుర్తొచ్చింది, ఒకరోజు ఒక ప్రాంతంలో వాళ్ళు సండే సర్వీస్కు వెళ్ళినప్పుడు వాళ్ళు తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో అతని మామగారు ఆవిడ మీద ఎంతో కోపగించుకున్నాడు. అతను ఒక రాడ్డును తీసుకొని ఆమె పైన ఇసిరి కొట్టాడు. అప్పుడు ఆ యొక్క తల భాగంలో తగిలి పగిలి రక్తం వచ్చింది. ఇప్పుడేమో ఆ ప్రదేశము ఒక డైమండ్ లాగా మెరుస్తుంది. ఓకే, దేవుని కోసం పడిన ప్రతి శ్రమకు గొప్ప బహుమానం ఇక్కడ ఉంటుంది. యేసు, నువ్వు చాలా ప్రదేశాలను చూడాలి, చూస్తావా అని చెప్పేసి అన్నారు. అప్పుడు నేను, అవునవును, నేను ఈ పరలోకంలో కొన్ని స్థలాలను, ఇళ్లను చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఇతను, పరలోకంలో ఉన్నటువంటి నా సొంత గృహాన్ని చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. ఒక ముసలావిడ ఈయన చర్చిలో పరిచర్య చేస్తూ ఉండేది. ఆవిడని ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు. కాకపోతే ఆవిడ చర్చిలో ఉన్నటువంటి ప్రతి స్థలాన్ని తుడిచి ఊడ్చి శుభ్రపరుస్తూ ఉండేది. అయితే ఆవిడనెవరూ పట్టించుకోలేదు. కానీ ఆవిడ చనిపోయింది. పరలోకంలో వచ్చి ఆవిడ గృహాన్ని చూసింది. ఆ ఇంటిని ఇతను చూసి, బో చాలా బాగుందని చెప్పేసి అన్నాడు. అద్భుతంగా ఉంది ఆమె ఇల్లు. యవ్వనస్తుడు అత్యుత్సాహపరుడైనటువంటి ఈ పాస్టర్ గారు ఏం చేశారు అంటే, అతని ఇంటిని చూసుకున్నప్పుడు ఆ ముసలావిడ ఇంటికంటే చాలా చిన్న ఇల్లు ఉంది. ఎవరైనా వాళ్ళ ఇంటికి వచ్చారనుకోండి, కనీసం దానికి రూఫ్ కూడా లేదు. అప్పుడు అతను ఏడుస్తూ, జీసస్, నా యొక్క హౌస్కి రూఫ్ కూడా లేదా? గారు పడవద్దు, నువ్వు చేసేటటువంటి మంచి పనులు మెటీరియల్గా పైకొస్తాయి, వాటి చేత మేము మీ ఇంటిని నిర్మిస్తాములే అన్నాడు. నీవు భూలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని కొరకు మంచి పనులు చెయ్యి, అవే మెటీరియల్ లాగా పైకొస్తాయి, వాటితోటి నీ యొక్క ఇంటి యొక్క రూఫ్ను నిర్మిస్తాము, తర్వాత నిన్ను నేను పిలుస్తాను అని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు అన్నారు. నువ్వు త్వరగా తిరిగి వెళ్ళాలి, నీ స్నేహితులు నిన్ను పెట్టెలో పెట్టేసేటటువంటి పనిలో ఉన్నారు అని చెప్పేసి యేసు అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ముగ్గురు దేవదూతలను పిలిచి, త్వరగా ఇతన్ని భూమి మీదకు తీసుకువెళ్ళండి, ఎందుకంటే అతని స్నేహితులు ఇతన్ని సమాధి చేసేస్తున్నారు. అతన్ని తీసుకువెళ్ళే సమయంలో ఒకతను wait a minute, wait a minute అంటున్నారు. ఎవరంటే అతను అబ్రహాము. ఆయన అంటున్నారు, పాస్టర్ అబ్రహాం అంటే చాలా ముసలివాడు అనుకున్నాను, కానీ అతను చాలా యంగ్గా ఉన్నాడు, యేసుక్రీస్తు వలె చాలా యవ్వనస్తుడిగా ఉన్నాడు. నీవు భూమి మీదకు వెళుతున్నావు కదా, దేవుని వాక్యాన్ని ప్రకటించు, యేసుక్రీస్తు త్వరగా వచ్చుచున్నాడని చెప్పు, మీరనుకున్నంత కాదు, ఎంతో త్వరగా వస్తున్నాడని చెప్పి హెచ్చరిక చెయ్యి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు పరలోక ద్వారాలు తెరుచుకున్నాయి. ఆ ముగ్గురు దేవదూతలు అతన్ని పట్టుకొని అదే మార్గంలోకి మరి అతనును తీసుకువస్తూ ఉన్నాయి. తన స్నేహితులు అతని యొక్క బాడీని తీసి ఆ క్యాస్కెట్లో పెడుతున్నారు. ఆ క్యాస్కెట్లో పెట్టారు. అతను తన యొక్క శవం పాదాల దగ్గర ఉన్నప్పుడు దేవదూతలు ఏమన్నాయంటే, లోపలికి వెళ్ళు అని చెప్పేసి అన్నాయి. అప్పుడు అతను సజీవంగా లేచాడు. ఇది నిజమైనటువంటి సంఘటన, నిజ సంఘటన. అంటే నా కంటితో నేను చూసినటువంటి నిజ సంఘటన. ఎందుకంటే అతడు నా సహపరిచారకుడు, ఇప్పటికీ అతను బ్రతికే ఉన్నాడు. మీరెప్పుడైనా కొరియా కానీ వచ్చినట్లయితే నేను అతనికి పరిచయం చేస్తాను అతనితోటి మిమ్మల్ని. కాబట్టి మనము పరలోకానికి వెళదాము, నరకాన్ని తప్పించుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణపు ముళ్ళును విరిచాడు. ఆయన మన కొరకు పరలోకాన్ని ఉంచాడు.